Hello friends, welcome back to channel. Friends, Dr. NTR University of Health Sciences BPT, BSc MLT and BSc Paramedical సైన్సెస్కి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఏంటి అంటే, సో మనం గతంలో చూసే కనుక మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చింది. అలాగే not report, I mean ఎవరైతే ఫీ పే చేశారు బట్ సబ్మిట్ చేయలేదు అప్లికేషన్, వాళ్ళ యొక్క లిస్ట్ వచ్చేసింది. అండ్ అదేవిధంగా మనకి not eligible list release చేశారు. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ పెండింగ్ ఉన్న వాళ్ళ లిస్ట్ కూడా రిలీజ్ చేశారు. సో ఇది ఎప్పుడు వచ్చింది అప్డేట్ అని చెప్పేసి అనుకుంటే కనుక మనకి సో 12th December 12th వచ్చిందనమాట. సో మీరు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కనుక చూస్తే మనకి ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఒకటి ఇది ఇచ్చారు. గ్రివెన్సెస్ గురించి అయితే మనకి డిసెంబర్ 20 వరకు టైం ఇచ్చారు గ్రివెన్సెస్ అన్ని సరి చేసుకోనికి. సో తర్వాత 20 తర్వాత మనకైతే రిలీజ్ చేయాలి కదా ఏంటి, సో మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయాలి. ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో సో వాళ్ళకి ఇంకా వెబ్ ఆప్షన్స్ రిలీజ్ చేశారనమాట. సో మనం గత వీడియోలో మనం ఏమిన్నామంటే ఒకసారి మీరు కూడా వినండి. కాల్ రికార్డింగ్లో మనం ఏమిన్నామో చూడండి ఒకసారి అయితే మీరు.
హలో,
హలో నమస్కారం అండి, NTRUHS
అవునండి,
సార్. ఇది మనకి BSc MLT paramedical వాళ్ళు ఎప్పుడు వస్తుందండి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్?
ఈ వారంలో ఉంటుందండి.
అంటే చాలా లేట్ అయిపోయింది కదా సార్ ఇప్పటికీ.
అది లాస్ట్ కోర్స్ సార్. అది ఇప్పటికే లేట్ అయిపోయిందని అంటే కాదు సార్, సెంట్రల్ నుంచి పర్మిషన్ రావాలి. అదే వాళ్ళు ఇచ్చేది లాస్ట్ పర్మిషన్.
అదే సార్, వెరిఫికేషన్ కూడా అయిపోయి చాలా డేస్ అవుతుంది కదా అని చెప్పేసి.
అవును, మీది ఒక్కళ్ళది అవుతే అట్లా సార్, కొన్ని వేల అప్లికేషన్స్ వచ్చినాయి, అందరికీ చెయ్యాలిగా.
అవునవును అవునవును, అది నిజమే సార్.
అది ఈ వారంలో ఉంటుంది provisional list.
Sir Mostly phase 1 అయితే ఈ మంత్లో కంప్లీట్ అయిపోద్ది కదా సార్?
మొదలవుతే అసలు పరిగెత్తడం మళ్ళీ.
అంతే అంతే కదా. Okay okay sir, thank you very much sir.
Like వాళ్ళు చెప్పింది ఏంటి, మనకి ఒకటైతే చెప్పారు, లైక్ ఏంటంటే మనకి once final merit list వచ్చేసిన తర్వాత దూసుకెళ్ళడమే అని చెప్పేసి అన్నారు. సో దీని అర్థం ఏంటి అంటే ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసిన తర్వాత final merit list and web options for first ఫేజ్కి ఒకేసారి రిలీజ్ చేశారు. First phase web options and final merit list. Final merit list release చేసిన వెంటనే మనకి ఫస్ట్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఏపీఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra college of nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. సో మీరు ఏంటంటే ఈ టైంలో క్రూషియల్గా ఉండాలి. లైక్
మీ కాలేజెస్ ఏంటి, కోర్సెస్ ఏంటి, అవన్నీ సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో నేను ఈ యొక్క అప్డేట్ ఎందుకు ఇస్తున్నానంటే మనకి రిగార్డింగ్ this ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదనమాట. లైక్ యూనివర్సిటీ వాళ్ళకి కాల్ చేసినా కానీ వాళ్ళు జరుగుతుంది, వచ్చినటువంటిని మేమైతే వెరిఫై చేస్తున్నాం, ఏవైతే గ్రీవెన్సెస్ వచ్చినాయో అవన్నిటిని అని చెప్పేసి అంటున్నారు. సో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా లేదు అని చెప్పేసి నేను ఇప్పటివరకు సో అందుకే వీడియోస్ చేయకుండా ఉన్నాను. సో మనకైతే ఈ యొక్క ఇవాళ అంటే రేపు మళ్ళీ హాలిడే అనమాట యూనివర్సిటీకి. సో ఇవాళ వస్తే అప్డేట్ ఇవాళ వస్తుంది. సో లైక్ ఫైనల్ మెరిట్ లిస్టా లేదంటే, సో ఎందుకంటే మనకి 20 December 20కి గ్రీవెన్సెస్ క్లోజ్ అయిపోయినాయి. And 21st, 22nd and 23rd ఈ యొక్క 3 days grievances అన్నీ సరిచేశారు, అంటే I mean verify చేశారు. తర్వాత 24th రోజున ఇది ఏంటంటే మనకి అటు ఇటుగా ఉంది, లైక్ క్రిస్మస్ ఉంది అండ్ మనకి ఇప్పటికే లేట్ అయిపోతుంది, ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో అందుకొరకు నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వస్తే ఇవాళ వస్తుంది, లేదు అంటే ఇంకా 26 ఎల్లుండి నుంచి అయితే మనకైతే final merit list and web options release చేస్తారు. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు, అన్న ఎప్పుడు వస్తుంది, మాకు ఏం ఎలాంటి క్లారిటీ లేదు, మేము ఏం చేయమంటారు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు అనమాట. అందుకొరకు వాళ్ళకైతే అప్డేట్ ఇస్తున్నాను. లైక్ మీరు ఖాళీగా ఉండడం అవసరం లేదు, మీరు ఏవైతే కాలేజెస్ ఉన్నాయో ఆ యొక్క కాలేజ్ అన్నింటినీ చూసుకోండి, కోర్సెస్ చూసుకోండి. అండ్ ఒకటి ఏంటంటే అందరు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ ఒక కాలేజ్ పెట్టేసుకున్నారనుకోండి, ఫస్ట్ ఆప్షన్ మీరు ఎంఎల్టీకి పెట్టేసుకున్నారనుకోండి, సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీరు బీపీటీకి లేదా అనస్థేషియా అంటే I mean paramedical కోర్సెస్కి పెట్టేసుకోవచ్చు. లేదు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఓటీటీకి పెట్టేసుకున్నారు, సో లైక్ ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీకి పెట్టేసుకున్నారు. అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి నెక్స్ట్ వేరే కోర్సు పెట్టేసుకోవాలి, ఇలా థర్డ్ ఆప్షన్ వేరే కోర్స్, ఈ విధంగా ఆప్షన్ పెట్టేసుకోవాలి మీరు. సో ఒక్కటి కాకపోతే మరొకటి ఏంటి మరొకటి ఏంటి అని చెప్పేసి పెట్టేసుకుంటే మీకు లాస్ట్కి ఎందులో ఒక దానిలో వస్తుంది, ఈజీ అయిపోతుంది. లేదు ఒకటే పెట్టేసుకున్నారనుకోండి మ్యాక్సిమం సీట్స్ రావు, ఎందుకంటే పారామెడికల్ దాంట్లో సీట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. అందుకొరకి మీరైతే ఈ విధంగా ఆప్షన్స్ అయితే పెట్టేసుకోండి. లైక్ ఫస్ట్ ఆప్షన్ ఈ కోర్స్, సెకండ్ ఆప్షన్ ఈ కోర్స్, థర్డ్ ఆప్షన్ ఈ కోర్స్. ఫస్ట్ ఆప్షన్లో ఉన్నటువంటి కాలేజెస్ ఏంటి, సెకండ్ ఆప్షన్లో ఉన్నటువంటి కాలేజెస్ ఏంటి, ఈ రకంగా మీరు సెట్ చేసుకుంటే లాస్ట్కి అయితే మీకు ఈజీ అవుతుంది. ఓకేనా? సో అప్డేట్ వస్తే ఈరోజు వస్తుంది, లేదంటే మళ్ళీ ఇంకా నెక్స్ట్ మనకి 2 days తర్వాతే వస్తుంది. ఓకేనా? వచ్చిన వెంటనే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పటివరకు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. Thank you for watching this.